ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. డిజిటల్ ఇండియా చొరవ అనేక రంగాలలో నూతన అవకాశాలను కల్పిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వ్యాఖ్యానించారు. సహజ వ్యవసాయంలో భారత్ ప్రపంచానికి కేంద్రంగా మారుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ మరోసారి బాధ్యతలు చేపట్టనున్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ కింద దేశవ్యాప్తంగా 11 కోట్ల మరుగుదొడ్లను నిర్మించామని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30న ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. భారత్ అభివృద్ధి చెందిన దేశంగా పయనిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. న్యూఢిల్లీలోని National Institute of Technology NIT 5వ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ఈరోజు ప్రసంగిస్తూ డిజిటల్ ఇండియా చొరవ సాంకేతికతను అందుబాటులోకి తీసుకురావడంతో పాటు అనేక రంగాలలో నూతన అవకాశాలను కల్పిస్తోందన్నారు. అందరికీ సమాన అవకాశాలను అందించేందుకు మారుమూల ప్రాంతాలకు సైతం వేగవంతమైన ఇంటర్నెట్ సేవలను, సాంకేతికతను తీసుకువెళ్తున్నామని చెప్పారు. విద్యార్థులు వినూత్న మార్గాల్లో ఆలోచించి ఇంకా ఉనికిలో లేని సాంకేతికతలను కనుగొనడానికి కృషి చేయాలని కోరారు. మోడల్ డిజిటల్ గ్రామాలను సృష్టించడంలో ఎన్ఐటి వంటి సంస్థలు కీలక పాత్ర పోషిస్తున్నాయని రాష్ట్రపతి మాట్లాడుతూ,
एनआईटी दिल्ली ने कम समय में ही राष्ट्रीय स्तर पर अपनी पहचान बनाई। ये बहुत ही प्रसन्नता की बात है कि आपका ये संस्थान आधुनिक बुनियादी ढांचे और शैक्षणिक उत्कृष्टता पर विशेष ध्यान दे रहा है और उच्च तकनीकी शिक्षा के एक महत्वपूर्ण संस्थान के रूप में उभर रहा है। मल्टी डिसिप्लिनरी एजुकेशन, नवाचार, शोध, उद्यमों के साथ साथ सहयोग और कौशल आधारित शिक्षण को बढ़ाई देकर ये संस्थान भविष्य की आवश्यकताओं के अनुसार विद्यार्थियों को सक्षम बना रहा है।
సహజ వ్యవసాయంలో భారత్ ప్రపంచానికి కేంద్రంగా మారుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. తమిళనాడులోని కోయంబత్తూరులో నిర్వహించిన దక్షిణ భారతదేశ సహజ వ్యవసాయ సదస్సులో పీఎం కిసాన్ పథకం 21వ విడత నిధులను ప్రధానమంత్రి ఈరోజు విడుదల చేశారు. దేశవ్యాప్తంగా 9 కోట్ల మంది రైతుల ఖాతాల్లో సుమారు 18,000 కోట్ల రూపాయల నిధులు ఈ పథకం కింద జమ కానున్నాయి. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ సేద్యంలో రసాయన ఎరువులు, పురుగు మందుల అధిక వినియోగంతో నేల సారం దెబ్బతింటుందని, పంటల వైవిధ్యీకరణ, సేంద్రియ సాగుతో ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందన్నారు. దేశంలో వ్యవసాయ ఎగుమతులు రెట్టింపు అయ్యాయని, వ్యవసాయ పద్ధతులను ఆధునీకరించడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోందన్నారు. జీవ ఎరువులపై జీఎస్టీ తగ్గింపు కూడా రైతులకు గణనీయంగా దోహదపడిందని ప్రధానమంత్రి ప్రసంగిస్తూ,
मुझे खुशी है कि दक्षिण भारत के किसान प्राकृतिक खेती की परंपराओं जैसे पंचगव्य, जीवामृत, बीजामृत, आच्छादन आदि को निरंतर अपनाए हुए हैं। ये परंपराएं मिट्टी का स्वास्थ्य बेहतर रखती हैं, फसलों को केमिकल मुक्त रखती हैं और इनपुट कॉस्ट बहुत कम कर देती है। हमारी मिट्टी की फर्टिलिटी और क्रॉप में न्यूट्रिशनल रिवाइवल के लिए हमें नेचुरल फार्मिंग के रास्ते पर बढ़ना ही होगा।
బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ మరోసారి బాధ్యతలు చేపట్టనున్నారు. ఈరోజు జరిగిన Janata Dal United National Democratic Alliance NDA శాసనసభాపక్ష సమావేశంలో నితీష్ కుమార్ను శాసనసభాపక్ష నేతగా కూటమి నాయకులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దీంతో నితీష్ కుమార్ 10వసారి ముఖ్యమంత్రి కానున్నారు. ఈరోజు సాయంత్రం కూటమి శాసనసభ్యులతో కలిసి గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ను కలిసిన నితీష్ కుమార్ నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఆహ్వానించాలని కోరారు. ఇటీవల ముగిసిన బీహార్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. రేపు బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ పాట్నాలోని గాంధీ మైదానంలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పలువురు కేంద్ర మంత్రులు, ఎన్డీఏ కూటమి పాలిత రాష్ట్రాల నాయకులు హాజరు కానున్నారు. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ రేపటి నుంచి 3 రోజుల పాటు ఇజ్రాయెల్లో పర్యటించనున్నారు. కేంద్ర మంత్రితో పాటు సిఐఐ, ఎఫ్ఐసిసిఐ, అసోచామ్, స్టార్టప్ ఇండియాలకు చెందిన 60 మంది ప్రతినిధుల బృందం ఇజ్రాయెల్లో పర్యటించనుంది. ఈ పర్యటనలో భాగంగా పీయూష్ గోయల్ ఇజ్రాయెల్ దేశ ఉన్నతాధికారులతో ద్వైపాక్షిక సమావేశాలను నిర్వహిస్తారని ఆ మంత్రిత్వ శాఖ తెలిపింది. వాణిజ్యం, పెట్టుబడి సంబంధాలను బలోపేతం చేయడం, వ్యవసాయం, రక్షణ, అధునాతన తయారీ వంటి కీలక రంగాలలో సహకారాన్ని పెంపొందించడం, రెండు దేశాల వ్యాపారాల మధ్య మెరుగైన సహకారానికి అవకాశాలను అన్వేషించడంపై ఈ సమావేశాల్లో చర్చించనున్నట్లు తెలిపింది. ఈ పర్యటన భారత్, ఇజ్రాయెల్ మధ్య దీర్ఘకాలిక భాగస్వామ్యాన్ని, ఆర్థిక సంబంధాలను బలోపేతం చేస్తుందని, పరస్పరం ఆసక్తి ఉన్న రంగాలలో సహకారానికి నూతన మార్గాలను సృష్టిస్తుందని ఆ శాఖ పేర్కొంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. సర్దార్ వల్లభభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని ఈ నెల 26 నుండి డిసెంబర్ 6వ తేదీ వరకు జాతీయ స్థాయి పాదయాత్రను నిర్వహించనున్నట్లు కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ తెలిపారు. ఆ పాదయాత్ర వివరాలను న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన విలేకరుల సమావేశంలో మంత్రి వివరిస్తూ, సర్దార్ @150 పేరిట నిర్వహిస్తున్న ఐక్యతా మార్చ్ దేశ ఐక్యతకు గుండె చప్పుడు అని అన్నారు. ఈ పాదయాత్ర స్వచ్ఛత, స్వదేశీ, ఆత్మనిర్భరత వంటి సందేశాలను తెలియజేస్తుందన్నారు. ఈ ఐక్యతా మార్చ్ సర్దార్ వల్లభభాయ్ పటేల్ పూర్వీకుల గ్రామం కరంసద్ నుండి ప్రారంభమై 150 కిలోమీటర్లు ప్రయాణించి నర్మదా నది మధ్య ఉన్న ఐక్యతా విగ్రహం వద్దకు చేరుకుంటుందని మంత్రి తెలియజేశారు.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపటి నుంచి 3 రోజుల పాటు ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. ఛత్తీస్గఢ్ పర్యటనలో భాగంగా రేపు అంబికాపూర్లో జరిగే జన్ జాతీయ గౌరవ్ దివాస్ వేడుకలకు రాష్ట్రపతి హాజరు కానున్నారు. అలాగే 21వ తేదీన తెలంగాణలోని సికింద్రాబాద్లో రాష్ట్రపతి నిలయంలో భారతీయ కళా మహోత్సవ్ 2025ను ప్రారంభిస్తారు. ఈ ఉత్సవంలో గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, గోవా, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూ రాష్ట్రాల సాంస్కృతిక వంటలు, కళాత్మక సంప్రదాయాలను ప్రదర్శిస్తారు. 22వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయంలో జరిగే శ్రీ సత్యసాయి బాబా శతజయంతి ఉత్సవాలకు హాజరవుతారు. స్వచ్ఛ భారత్ మిషన్తో పారిశుద్ధ్యం, పరిశుభ్రతలో దేశం అద్భుతమైన పురోగతిని సాధించిందని కేంద్ర గృహ నిర్మాణం, పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా స్వచ్ఛ భారత్ మిషన్ కింద ఇప్పటి వరకు 11 కోట్ల మరుగుదొడ్లను నిర్మించామని చెప్పారు. ప్రపంచ టాయిలెట్ దినోత్సవం సందర్భంగా న్యూఢిల్లీలో ఈరోజు ప్రారంభమైన ప్రపంచ టాయిలెట్ సమ్మిట్ ప్రారంభోత్సవంలో కేంద్ర మంత్రి ప్రసంగిస్తూ గ్రామీణ భారతదేశంలో మరుగుదొడ్ల నిర్మాణం ప్రజల ఆరోగ్యంతో పాటు వారి గౌరవాన్ని కూడా కాపాడిందన్నారు. పారిశుద్ధ్యం పట్ల పరిశుభ్రత ఉద్యమం ప్రజల ప్రవర్తనలో మార్పు తీసుకువచ్చిందని మనోహర్ లాల్ ఖట్టర్ పేర్కొంటూ,
ये जो वर्ल्ड टॉयलेट डे है, इसको यूएन ने भी मान्यता दी इन 2013। उन्होंने भी कहा कि जो हमारा SDG 6 है, क्लीन वाटर एंड सैनिटेशन, इस पर सारे वर्ल्ड को काम करना चाहिए and we should fulfil this aspiration by 2030। तो एक टारगेट रखा गया है कि 2030 तक हम सैनिटेशन का, क्लीन वाटर का, सब देशों की समस्या, इसके ऊपर कैसे काम करें। धीरे धीरे इस ग्लोबल प्लेटफॉर्म के ऊपर बहुत लोग फंडिंग भी कर रहे हैं, ट्रेनिंग के प्रोग्राम भी कर रहे हैं, टेक्नोलॉजी के नाते से भी बहुत एक प्रकार से आगे बढ़ रहे हैं।
International Film Festival of India IFFI 56వ సంచిక గోవా వేదికగా రేపటి నుంచి ప్రారంభం కానుంది. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో 9 రోజుల పాటు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. అనేక విభాగాల్లో వివిధ దేశాలకు చెందిన చలనచిత్రాలను ఈ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శిస్తారు. అంతర్జాతీయ చిత్రాలే కాకుండా ఇండియన్ పనోరమా విభాగంలో ఎంపిక చేసిన భారతీయ చిత్రాలను కూడా ఈ ఉత్సవంలో ప్రదర్శిస్తారు. ఈ ఫిల్మ్ ఫెస్టివల్కు సంబంధించిన కర్టెన్ రైజర్ కార్యక్రమం ఈరోజు రాత్రి 10 గంటలకు ప్రారంభమవుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. డిజిటల్ ఇండియా చొరవ అనేక రంగాలలో నూతన అవకాశాలను కల్పిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వ్యాఖ్యానించారు. సహజ వ్యవసాయంలో భారత్ ప్రపంచానికి కేంద్రంగా మారుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ మరోసారి బాధ్యతలు చేపట్టనున్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ కింద దేశవ్యాప్తంగా 11 కోట్ల మరుగుదొడ్లను నిర్మించామని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30న ప్రసారమవుతుంది.
ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.